Hello guys, మన తిరుపతిలోన మీరు చూస్తున్న ఈ హౌస్ అనేది న్యూలీ కన్స్ట్రక్షన్ సేల్ కలిగిన జీ ప్లస్ వన్ హౌస్ అనేది మీరు చూస్తున్నారు. మనం చూస్తున్న ఈ హౌస్ లొకేషన్ అండ్ డీటెయిల్స్ చూడబోయే ముందు మన ఛానల్ని like and share and subscribe చేసుకోండి. ఇలాంటి మరికొన్ని కొత్త ప్రాపర్టీలతో మీ ముందుకు వస్తుంది మన ఛానల్. లొకేషన్ చూసుకుంటే మన తిరుపతిలో ఉన్న మానస సరోవర్ హోటల్కి అతి సమీపంలోనే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. నియర్ బైలో ఉన్న లొకేషన్స్ చూసుకుంటే manasarovar hotel అనేది నియర్ బైలోనే వస్తుంది. అదే కాకుండా అకాట్ స్కూల్ అనేది మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లోనే అకాట్ స్కూల్ అనేది కలిగి ఉంటుందండి. త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో కపిల్ తీర్థం మెయిన్ రోడ్కి అనేది మనం చేరుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ జీ ప్లస్ వన్ హౌస్ నుండి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో కపిల్ తీర్థంకి అనేది మనం చేరుకోవచ్చు అండి. వన్ కేఎం డిస్టెన్స్లో మంగళం రోడ్ అనేది కలిగి ఉంటుంది. టూ కిలోమీటర్ డిస్టెన్స్లో నీలం మహల్ సర్కిల్కి అనేది మనం చేరుకోవచ్చు. అన్నీ కూడా మనకి నియర్ బై లొకేషన్లోనే ఈ G plus one newly construction house అనేది సేల్ కలుగుంది. హౌస్లో ఉన్న పార్కింగ్ ఏరియా చూసుకుంటే మినిమం మనకి సెవెన్ సీటర్ కార్ సరిపోయేంత పార్కింగ్ ఏరియా అనేది మీరు చూస్తున్నారు. మనం చూస్తున్న ఈ పార్కింగ్ ఏరియాలోనే సంప్ విషయం చూసుకుంటే ఒక ట్యాంక్ వాటర్ సరిపోయేంత సంప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. హౌస్లో ఉన్న బోర్ విషయానికి వస్తే ఫోర్ ట్వంటీ ఫీట్ అనేది బోర్ అనేది వేశారండి. మనకి వాటర్ పడింది వచ్చి టూ హండ్రెడ్ ఫీట్కే వాటర్ అనేది పడాయండి. మీరు చూస్తున్న ఈ పార్కింగ్ ఏరియాలో వాల్స్ డిజైన్ చూసుకుంటే టైల్స్తో మొత్తం మనకి వాల్ అనేది కవర్ చేశారండి. పైన మనకి పీవీసీ వర్క్తో ఒక మంచి డిజైన్ వచ్చేలా ఈ పార్కింగ్ ఏరియా అనేది మీరు చూస్తున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మెయిన్ డోర్ విషయానికి వస్తే మనకి టూ స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. విత్ గ్రానైట్తో ఈ స్టెప్స్ అనేది డిజైన్ చేశారు. మెయిన్ డోర్ చూసుకుంటే మనకి మెయిన్ డోర్ మొత్తం అనేది కూడా మనకి టేక్తో అనేది ప్రొవైడ్ చేశారండి. విత్ సేఫ్టీ గేట్తో పాటు ఈ మెయిన్ డోర్ అనేది కలుగుంది. చాలా బ్యూటిఫుల్ కలిగిన మెయిన్ డోర్ అనేది మీరు చూస్తున్నారు.
నెక్స్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న హాల్ విషయానికి వస్తే ఒక స్పేసియస్ హాల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. హాల్లో ఉన్న టీవీ యూనిట్ అనేది కూడా మనకి మంచిగా అనేది ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్కి ప్రాబ్లం లేకుండా మనకి ఒక బిగ్ సైజ్ పీవీసీ విండో అనేది మీరు గమనించచ్చు. మనం చూస్తున్న ఈ హాల్లో పూజా రూమ్ చూసుకుంటే వాస్తు ప్రకారంగానే ఈ పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. సపరేట్గా ఈ పూజా రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ హాల్లో ఉన్న పిఓపి వర్క్ చూసుకున్నా మంచిగా కనిపించేటట్టు ఈ పిఓపి వర్క్ అనేది డిజైన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో అనేది కూడా టూ బిహెచ్కే బెడ్రూమ్స్ అనేటివి కలుగున్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కిచెన్ రూమ్ చూసుకుంటే ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఓపెన్ కిచెన్కి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు సైడ్లోనే మనకి హ్యాండ్ బేసిన్ అనేది ప్రొవైడ్ చేశారండి. బ్యూటిఫుల్ కలిగిన ఈ హ్యాండ్ బేసిన్ అనేది మీరు చూడొచ్చు. కిచెన్ లోపల చూసుకుంటే మనకు వుడ్ వర్క్ డిజైన్ అనేది క్వాలిటీ వుడ్ వర్క్ అనేది యూజ్ చేశారండి. బ్యూటిఫుల్ కలర్తో ఈ కిచెన్ వుడ్ వర్క్ అనేది కలుగుంది. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక సింపుల్గా మినీ విండో అనేది ప్రొవైడ్ చేశారు పీవీసీతో. బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఒక మినీ ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. కొంచెం స్పేసెస్గానే ఈ ఆర్చ్ అనేది కలుగుంది. కామన్ వాష్రూమ్ అనేది మనం గమనించవచ్చు. ఈ కామన్ వాష్రూమ్ అనేది కూడా మనకి యాంటీ స్కిప్ టైల్స్ తో పాటు సగం వరకు వాల్ టైల్స్ అనేది కవర్ చేశారండి. వెస్టర్న్ టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు చూసుకుంటే ప్రతి ఒక్క వాష్రూమ్ లో కూడా మనకి హ్యాండ్ బేసిన్ అనేది కంపల్సరీ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకుంటే ఒక మీడియం సైజ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మీరు చూడొచ్చండి. Wood work, P O P work and ventilation problem లేకుండా ఒక విండోతో పాటు ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. మీరు చూస్తున్న ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ మెజర్మెంట్ చూసుకుంటే ఎయిట్ పాయింట్ ఫైవ్కి ట్వెల్వ్తో మెజర్మెంట్ అనేది కలుగుందండి. మనం చూస్తున్న ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా ఈ డ్రెస్సింగ్ టేబుల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్న ఒక మంచి స్పేసెస్ మాస్టర్ బెడ్రూమ్ అనేది డిజైన్ చేశారు. మనం చూస్తున్న ఈ మాస్టర్ బెడ్రూమ్లో పిఓపి వర్క్ చూసుకున్న ప్రతి ఒక్క బెడ్రూమ్ కూడా పిఓపి వర్క్ అనేది చేంజ్ చేశారండి. బ్యూటిఫుల్ కలిగిన పిఓపి వర్క్ అనేది మీరు చూస్తున్నారు. వుడ్ వర్క్ చూసుకున్న మంచిగా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక మంచి పీవీసీ విండో అనేది మీరు చూస్తున్నారు. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ వరకు మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది కలుగుందండి.
మనం చూస్తున్న ఈ మాస్టర్ బెడ్రూమ్ మెజర్మెంట్ అనేది నైన్ పాయింట్ ఫైవ్కి ట్వెల్వ్తో ఈ మెజర్మెంట్ అనేది కలుగుందండి. ఫస్ట్ ఫ్లోర్ అనేది మనం చూడబోతున్నాం. ఫస్ట్ ఫ్లోర్ మనం చూడబోయే ముందు ఒకసారి పార్కింగ్ ఏరియాలు చూసుకుంటే వాషింగ్ మిషన్ పాయింట్ అనేది కూడా మనకి పార్కింగ్ ఏరియాలో వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటప్పుడు స్టెప్స్ డిజైన్ చూసుకుంటే స్టెప్స్ మొత్తం కూడా మనకి గ్రానైట్తో ఈ స్టెప్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి స్పేసెస్ స్టెప్స్ అనేది మనం గమనించచ్చు. సేఫ్టీ కోసం మనకి హ్యాండ్ స్ట్రీల్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కారిడార్ చూసుకుంటే ఒక మీడియం సైజ్ కారిడార్ అనేది మీరు గమనించచ్చు. మొత్తం కూడా మనకి గ్రానైట్తో ఈ కారిడార్ అనేది డిజైన్ చేశారండి. ఈ కారిడార్లో ఉన్న మనకి పీవీసీ వర్క్ చూసుకున్న మనకి పైన అనేది మనకి పీవీసీ వర్క్తో కవర్ చేశారు బ్యూటిఫుల్గా. నెక్స్ట్ మెయిన్ డోర్ చూసుకుంటే కింద ఎలా అయితే మొత్తం టేక్ వుడ్తో డిజైన్ చేశారో పైన ఉన్న మెయిన్ డోర్ అనేది కూడా సేమ్గానే అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. మొత్తం కూడా మనకి టేక్తో డిజైన్ చేశారండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న కారిడార్ చూసుకుంటే మనకి స్పేసెస్గా ఈ కారిడార్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ కారిడార్ డిజైన్ అనేది కూడా మనకి ఒక స్క్వేర్గా అనేది కలుగుందండి. మొత్తం కూడా మనకి స్క్వేర్గా అనేది ఈ కారిడార్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా పీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. చూడొచ్చండి, మనకి పిఓపి వర్క్ చూసుకున్న కారిడార్లో వర్కే మనకి సపరేట్గా అనేది ఈ పిఓపి వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి హాల్ విషయానికి వస్తే చాలా విశాలమైన హాల్ అనేది మనం గమనించండి. కింద గ్రౌండ్ ఫ్లోర్తో పోల్చుకుంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న హాల్ అనేది కొంచెం స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్లో ఉన్న టీవీ యూనిట్ చూసుకున్న మనకి బ్యూటిఫుల్గా అనేది ఈ టీవీ యూనిట్ అనేది డిజైన్ చేశారండి. మనం చూస్తున్న ఈ టీవీ యూనిట్ లోనే మనకి పూజా రూమ్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. కబోర్డ్ వర్క్ లోనే మనకి పూజా రూమ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మనకి హాల్లోనే మనకి డైనింగ్ స్పేస్ అనేది కలుగుందండి. మనం గమనించచ్చు, ఈ డైనింగ్ స్పేస్ అనేది సపరేట్ గా అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. కొంచెం మినీ వుడ్ వర్క్ అనేది మనం గమనించచ్చు డైనింగ్ స్పేస్ లో. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా బిగ్ సైజ్ విండోస్ అనేటివి కలుగున్నాయండి. మనం ఫస్ట్ ఫ్లోర్లో గమనిస్తే మొత్తం మనకి బిగ్ సైజ్ విండోస్ అనేటివి త్రీ విండోస్ అనేటివి ప్రొవైడ్ చేస్తున్నారు.
నెక్స్ట్ మనకి కిచెన్ రూమ్ విషయానికి వస్తే కిచెన్ రూమ్ అనేది ఒక ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. స్టార్టింగ్లోనే మనకి హ్యాండ్ బేసిన్ అనేది కలుగుంది. కిచెన్ రూమ్లో స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే మనకి ఒక బిగ్ సైజ్ హ్యాండ్ బేసిన్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. కిచెన్ రూమ్ స్టార్టింగ్లో ఆర్చ్ చూసుకున్న బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి ఆర్చ్ అనేది. నెక్స్ట్ కిచెన్ రూమ్ లోపల గమనిస్తే కింద ఉన్న కిచెన్ రూమ్తో పోల్చుకుంటే పైన ఉన్న కిచెన్ రూమ్ అనేది మంచి స్పేసియస్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. కలర్ పరంగా చూసుకున్నా మనకి ప్రతి ఒక్క కిచెన్ రూమ్లో కూడా మనకి కలర్స్ అనేది చేంజ్ చేశారు. బ్యూటిఫుల్ కలర్తో ఈ కిచెన్ రూమ్ అనేది కలుగుంది. అదే కాకుండా మంచి స్పేసెస్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా విండో అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మనం చూస్తున్న ఈ హౌస్లో బెడ్రూమ్స్ విషయానికి వస్తే స్టార్టింగ్లో మనకి ఆర్చ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఆర్చ్ అనేది కూడా మనకి టేక్తోనే డిజైన్ చేశారండి. మీరు చూస్తున్న ఈ ఆర్చ్ అనేది మనకి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. యాంటీ స్కిప్ టైల్స్తో పాటు వెస్ట్రన్ టాయిలెట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. మొత్తం కూడా సగం వరకు వాల్ టైల్స్ అనేది కవర్ చేశారు. మంచి స్పేసెస్ గానే ఈ వాష్రూమ్ అనేది డిజైన్ చేశారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకున్నా మనకి ఒక మీడియం సైజ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది మనం గమనించండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ చూసుకున్న ఎయిట్ పాయింట్ ఫైవ్కి ట్వెల్వ్ అనేది కలుగుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజ్ అనేది మెజర్మెంట్ అనేది ఎయిట్ పాయింట్ ఫైవ్కి ట్వెల్వ్తో అనేది కలుగుందండి. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా విండో, మనకి కబోర్డ్స్ చూసుకున్నా మనకి బ్యూటిఫుల్గా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. డ్రెస్సింగ్ టేబుల్ అనేది కూడా కలుగుంది. నెక్స్ట్ మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్న స్పేసెస్గా అనేది ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మాస్టర్ బెడ్రూమ్ మెజర్మెంట్ అనేది గమనించిన నైన్ పాయింట్ ఫైవ్కి ట్వెల్వ్తో ఈ మెజర్మెంట్ అనేది కలుగుందండి. కబోర్డ్ వర్క్ గమనించచ్చు. వెంటిలేషన్ ప్రాబ్లం లేకుండా ఒక విండో అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బెడ్రూమ్లో కూడా మనకి పిఓపి వర్క్ అనేది చేంజ్ చేశారు. నెక్స్ట్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది మీరు గమనించండి. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ చూసుకుంటే మంచి స్పేసెస్గా ఈ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. వెస్ట్రన్ టాయిలెట్తో పాటు ప్రతి ఒక్క వాష్రూమ్ కూడా హ్యాండ్ బేసిన్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనం చూస్తున్న ఈ హౌస్ డీటెయిల్స్ చూసుకుంటే ఫేసింగ్ అనేది ఈస్ట్ ఫేసింగ్ కలిగిన హౌస్ అనేది మీరు చూస్తున్నారండి. మెజర్మెంట్ అనేది ట్వంటీ టూ పాయింట్ ఫైవ్కి ఫిఫ్టీతో మెజర్మెంట్ అనేది కలుగుంది. టోటల్ అంకణమ్స్ అనేది thirty one point twenty five అంకణమ్స్ కలిగిన ఈ G plus one newly construction house అనేది మీరు చూశారు. మనం చూస్తున్న ఈ హౌస్ అనేది G plus two TUDA approval తీసుకొని ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. కాకపోతే జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ చేసి ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారండి. ఇది రెడీ టు మూవ్ ఆన్ అనేది అయిపోవచ్చు అండి. మీరు చూస్తున్న ఈ హౌస్లోకి అనేది రెడీగా మూవ్ ఆన్ అనేది మనం అయిపోవచ్చు. ప్రైజ్ విషయానికి వస్తే ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారండి. మీరు చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ విషయం అనేది ఒక కోటి అరవై లక్షలు చెప్తున్నారు. మన పేమెంట్ మెథడ్ బట్టి నెగోషియేషన్ అనేది చేస్తారండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. విజిట్ రావాలనుకున్న వాళ్ళు, మరిన్ని డీటెయిల్స్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే పైన రన్ అవుతున్న ఈ రెండు నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching అండి.